నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. శ్రీరామ నవమి పండగ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి పెద్ద ఎత్తున ఆయన సెల్ఫ్ డబ్బా కొట్టుకున్నారని చెప్పుకోవాలి. మరోవైపు కొట్టుకుంటూనే ట్విట్టర్లతోటి హోరెత్తిస్తూ ఆయన హిందూ ధర్మ పరిరక్షకుడిగా పెద్ద ఎత్తున కొంత అభివర్ణించుకున్నటువంటి పరిస్థితి. మరోవైపు ఆయన హయాంలో నిజంగానే హిందూ పరిరక్షణ జరిగిందా? అసలు ఎందుకు తాజాగా ఇంత లేట్గా హిందువులు ఎందుకు గుర్తొచ్చారు జగన్మోహన్ రెడ్డికి? అధికారం కోల్పోయి ఇన్నేళ్ల తర్వాత పదకొండు సీట్లకు పరిమితం అయిపోయిన తర్వాత ఇన్ని నెలల తర్వాత ఇప్పుడు ఎందుకు హిందువులు గుర్తొచ్చారు అంటే పవన్ కళ్యాణ్ సనాతన ధర్మం నినాదం రాగం అందుకున్న తర్వాత ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి హిందూ ధర్మం గుర్తొచ్చిందా? ఒకప్పుడు ఆయన అధికారంలో ఉండగా ఆలయాలన్నీ కూడా కన్నీళ్లు పెట్టుకున్నటువంటి పరిస్థితి, పెద్ద ఎత్తున ధ్వంసమైనటువంటి నేపథ్యం. ఇట్లాంటి సందర్భాల్లో హిందూ ధర్మం అంతా మంట కలిసిపోయినటువంటి సందర్భంగా ఇప్పుడు పరిరక్షణ అంటూ చెప్తూ తెర మీదకి వస్తుంటే, ట్వీట్స్ చేస్తుంటే ఉదయం నుంచి సాయంత్రం దాకా నెటిజన్స్ అందరూ కింద కామెంట్ రూపంలో జగన్మోహన్ రెడ్డికి రివర్స్ అయినటువంటి నేపథ్యం మనం చూస్తున్నాం. సో ఇట్లాంటి సందర్భాల్లో నిజంగానే వైఎస్ఆర్ ప్రభుత్వ హయాంలో అప్పట్లో జగన్మోహన్ రెడ్డి నిజంగానే హిందూ ధర్మ పరిరక్షణకి ఆయన చేసింది ఏంటి మాట్లాడదాం. మనతో పాటు కామన్ ఓటర్ జాయిన్ అవుతున్నాం, డిస్కస్ చేద్దాం. మేడం నమస్తే.
నమస్కారం అండి.
నిజంగానే వైఎస్ జగన్మోహన్ రెడ్డి హయాంలో ఆయన హిందూ ధర్మ పరిరక్షణ జరిగిందా, చేశాడా, మీకేమనిపిస్తుందండి?
ఇంత డీప్ టాపిక్ టచ్ చేసే ముందు ముందు రోజా గారిని కంగ్రాచులేట్ చేద్దాం. రోజా గారు, మీకు Galatta pink golden queen twenty twenty five award ఒకటి వచ్చిందని ఇప్పుడే విన్నాము. అది కూడా దేనికి వచ్చిందంటే మీకు రాజకీయ సినీ సేవా రంగాల్లో ఆమె రాణించడంతో అవార్డు ఇచ్చారంట. అండ్ ముఖ్యంగా ఈవిడ ఇందులో భాగంగా రోజాకి ఐకాన్ ఆఫ్ ఉమెన్ ఎంపవర్మెంట్గా ప్రకటించారంట.
మంచిదే కదా మేడం.
అంటే okay, congratulations for whatever it is.
అంతే.
అంటే సనాతన హిందూ ధర్మాన్ని పాటించే ఇంకొక సనాతని ఆవిడ ఆవిడ ముందుకు తీసుకెళ్తా ఉంటారు ఎప్పుడు. పాపం ఆ తిరుమల కొండని వాడుకుని రాజకీయాల్లో పేర్కొన్న ఉమెన్ ఎంపవర్మెంట్ లో ఆవిడకు అవార్డులు ఇవ్వాలి.
సో అట్లా అట్లాంటి సందర్భంగా అవార్డులు ఖచ్చితంగా ఇవ్వాలి.
అండ్ ఉమెన్ ఎంపవర్మెంట్ గా ఈవిడికి ఈ అవార్డు రావటం అది కూడా చాలా పేరు కొంచెం కష్టంగా ఉంది. Galatta pink golden queen twenty twenty five అంట. అంటే
అంటే గలాట ఎక్కువ చేస్తుంది రాయలసీమలో. గలాట అనేది వర్డ్ ఉంటుంది జనరల్గా, మరి ఈమె చేసే గలాట ఏంటో.
చెన్నైలో ఈ ఈవెంట్ జరిగిందంటండి. ఉమెన్ ఎంపవర్మెంట్ గా, ఐకాన్ ఆఫ్ ఉమెన్ ఎంపవర్మెంట్ గా ఈవిడికి అవార్డు ఇచ్చారు. ఏదేమైనా రోజా గారు మరి కంగ్రాచులేషన్స్. ఇన్ని రోజులు పదవి పోయిన తర్వాత ఒక అవార్డు అన్న చేతికి వచ్చింది. అవార్డు కానీ రివార్డులు లేవు కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఫీల్ అయ్యారు కదండి మొన్న శాల్వాలు సన్మానాలు, మొదటి శాల్వా మొదలైంది, మొదటి సన్మానం మొదలైంది వైకాపాకి.
అవును, ఎందుకు వీళ్ళకంటే డాక్టరేట్ ఆయనకు వచ్చిందిగా మొదటిసారి, దువ్వాడ శ్రీనివాస్కి వచ్చిందిగా ఆయన తర్వాత నెక్స్ట్
ఎవరికండి? కరెక్టే, వైకాపాకి ఖాతా ఓపెన్ అయింది, మంచి రోజులు మొదలైనవి. ఉగాది అయిన వెంటనే ఇలాంటి న్యూస్ అయిన తర్వాత నాకు కూడా కొంచెం ఆనందం వేసింది. రోజా గారు ఎనీవేస్ కంగ్రాచులేషన్స్, ఎందుకంటే ఏం చెప్పలేము.
కానీ శ్రీరామనవమి సందర్భంగా జగన్మోహన్ రెడ్డి మరి హిందూ
ఇంకా ఈ టాపిక్ తీసుకున్నారు కదా రాజేష్ గారు, మీరు కింద సనాతని అని పెట్టారు, నాకు ఎందుకో అలా ఎందుకు పెట్టారో నాకు తెలియదు. మరి
అంటే కాదు కాదు అంటే సనాతన ధర్మం పవన్ కళ్యాణ్ ఎత్తుకుంటే ఈయన కూడా సనాతని వేషం వేసుకొని
వేషం వేసుకుని వచ్చారంటారా? నాన్న, మనందరం జగన్మోహన్ రెడ్డి గారు ముందు మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలి ఏంటంటే, సనాతన ధర్మం, హిందూ ధర్మం గురించి మాట్లాడేటప్పుడు చాగంటి గారు, గరికిపాటి వారు ఇలాంటి కొటేషన్స్ తీసుకుందాం. ఎందుకంటే they rightly available in internet right now. ఇంటర్నెట్లో అవైలబుల్ ఉన్నప్పుడు తీసుకుంటే కనుక వాళ్ళు ఏమన్నారు, ఎప్పుడూ ఎవరిని హింసించకుండా చాలా సామరస్యంగా బతికే మనుషుల్ని హిందూ ధర్మాల కార్యకర్తలు కానివ్వండి, ప్రచారకులు కానివ్వండి, ఆ పద్ధతిలో ఉన్న వాళ్ళందరినీ హిందువులుగా గుర్తించబడతారు, ఈ ధర్మాన్ని పాటించే వాళ్ళందరినీ అని చెప్పి అన్నారు. ఈ విషయంకి వస్తే ముందు డాడీ ఫ్లాగ్ నుంచి వెళ్ళిపోయారు, రెండోది మమ్మీ క్యాంపెయిన్ తర్వాత పంపించేశారు, సిస్టర్ వెళ్ళిపోయారు, పాదయాత్ర చేసిన వెళ్ళిపోయారు, తర్వాత అవినాష్ రెడ్డి జైలుకి వెళ్ళిపోతారు.
పాదయాత్ర చేసిన తర్వాత
అండ్ ఇప్పుడు తిరుపతి లడ్డు నెయ్యి స్కామ్లో ఎవరు వెళ్ళిపోతారో తెలియదు, పెద్ద పెద్ద పేర్లు బయటకు వస్తాయని చెప్పి న్యూస్ పేపర్లు లిక్కర్ స్కామ్లో కూడా పెద్ద పెద్ద పేర్లు బయటకు వస్తాయని అంటున్నారు.
లిక్కర్ స్కామ్లో కూడా.
ఈ పార్టీలో మిగిలింది మీరు ఒక్కలే, నెక్స్ట్ టైం గెలిచేది కూడా ఒక్క సీటేనా? Why not one seventy five అని చెప్పి టీడీపీ వాళ్ళు అనుకునే సిచ్యువేషన్ తీసుకొచ్చిన మీరు ఖచ్చితంగా వెయ్యేళ్ళు వర్తిల్లాలి.
కానీ కాదు కాదు ఇక్కడ
ఆంధ్రప్రదేశ్కి ఆంధ్రప్రదేశ్కి ఇలాంటి అరెస్టులు, ఇలాంటి బయటపడ్డాలు నిజాలు, ఒక్కొక్క యాక్షన్ తీసుకోవడం అనేది ఒక శుభసూచకం. శుభసూచకంలో ఉన్నప్పుడు ఇంకొక వికెట్ డౌన్, ఇంకొక వికెట్ డౌన్, ఇంకొక క్రైమ్ జరిగింది, ఏదైతే ఎన్కౌంటర్ అయిందో, అన్యాయం ఏదైతే జరిగిందో అది కూడా హిందూ ధర్మం పేరుతో జరిగిందో గొప్పవాళ్ళు. అండ్ రాజేష్ గారు ఈ డిస్కషన్ మొదలు పెట్టే ముందు చెప్పాలి, జగన్మోహన్ రెడ్డి గారు డిక్షనరీ ప్రింట్ చేయించారు, పిల్లలందరూ బాగా పైకి రావాలని చెప్పి ఇంగ్లీష్ మీడియం పైకి తీసుకెళ్లాలని ఆక్స్ఫర్డ్ డిక్షనరీని ప్రింట్ చేయించి ఈ సనాతన మహాయోధుడు తీసుకొచ్చి దాంట్లో గాడ్ అంటే డెఫినేషన్ ముస్లింలు క్రైస్తవులు మాత్రమే కానీ హిందూ దేవుళ్ళు ఎక్కడ మెన్షన్ చేయలేదు.
ఆక్స్ఫర్డ్ ఆక్స్ఫర్డ్ డిక్షనరీ
సనాతన యోధుడు ధర్మకర్త, ఈయనకు నామాలు పెట్టుకున్న ఫోటోలు కూడా ఉన్నాయి, కొంచెం చూడ దండాలు పెట్టుకున్నాయి, దాని తర్వాత స్వామివారికి పట్టు వస్త్రాలు కూడా పెట్టొచ్చున్నాయి.
దండాలు పెట్టాడు, నామాలు పెట్టారు.
బట్ అది unfortunately Hindu religion sir, Hindu religion ని కూడా మెన్షన్ చేయలేని ఆక్స్ఫర్డ్ డిక్షనరీ. దాని వెనక మళ్ళీ మీ ఫోటో మీ ఫోటో చుట్టూ నవరత్నాలు కూడా ఉన్నట్టున్నాయి. ఇంకా చదివే అంత ఓపిక నాకైతే లేదు, చూసే అంత ఇంట్రెస్ట్ కూడా నాకు లేదు. To be very high kind information, ఇలాంటి సనాతన ధర్మాలు, ఇలాంటి హిందూ ధర్మాలను మీరు ప్రీచ్ చేయబట్టే ఈరోజు సెక్యులర్ సెక్యులర్ స్టేట్గా ఉండాల్సిన ఆంధ్రప్రదేశ్లో పాస్టర్ హత్య ఒక ఇష్యూ అయిపోయింది. ప్రతి ఒక్క రిలీజియన్ పాయింట్ ఆఫ్ వ్యూలో నార్మల్ ఇష్యూలు చూడకుండా తేలిపోయి రాష్ట్ర ప్రభుత్వం సాయశక్తులా ప్రయత్నించి నిరూపించాల్సి వచ్చింది.
కానీ అది అది హత్య కాదని తేలిపోతుంది.
అది చిత్రీకరించ వీళ్ళు చేశారు.
దీన్ని దాని హత్యగా చిత్రీకరించే ప్రయత్నం వీళ్ళు చేశారు.
మీరేంటంటే you want an advantage. ఒక చిన్న ఇష్యూ ఏదైనా దొరికితే దాన్ని గవర్నమెంట్ బల నిరూపణ చూసుకుని వాళ్ళు ప్రతి ఒక్కటి inch by inch C C T V footage ఇచ్చుకుంటా బయటకు రావాలి. అండ్ మీలాంటి వాళ్ళు Christianity and Muslim, I'm not discriminating any religion here.
నేను ఆ పని ఎప్పుడూ చేయట్లేదు. సర్వమతాలు ఒకటే అని ఖచ్చితంగా సూచించండి, ఆ రకంగా వెళ్ళండి. కానీ మీరిచ్చే డిక్షనరీలో హిందూ రిలీజన్ అనేది లేకుండా ఉండి హిందూ ధర్మం కోసం పోరాడే మీలాంటి గొప్ప వ్యక్తులు నెయ్యిలో కల్తీలు చేయలేదని ఎలా నమ్ముతారు జనాలు? Please tell me.
ఆఖరికి నాని లాంటి అంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడితే కూడా యాక్షన్ లేదు.
ఏం పర్లేదు. నిన్న నిన్న శ్రీరామనవమి జరిగితే ప్రతి ఒక్కళ్ళు భద్రాచలం కళ్యాణం చూసారో లేదు, కానీ రాముల వారి తల నరికేసిన సంఘటన మాత్రం చాలా మంది గుర్తు చేసుకుని మీ పేరు మాత్రం గుర్తు పెట్టుకున్నారు. నిన్న కొడాలి నాని పేరు, జగన్మోహన్ రెడ్డి గారి పేరు, వీళ్ళిద్దరి పేర్లు నిన్న మర్యాద పూర్వకంగానో ఎలాగో నాకైతే తెలియదు, కానీ ప్రతి ఒక్క ఆంధ్రులు మాత్రం అరే రే రాముల వారి విగ్రహం ఆంధ్రప్రదేశ్లో ఇలా జరిగింది కదా, హనుమంతుల వారి విగ్రహం ఇలా ఎత్తుకెళ్ళిపోయినప్పుడు కొడాలి నాని గారు అలా అన్నారు కదా, జగన్మోహన్ రెడ్డి గారు హిందూ ధర్మ ప్రచారాన్ని భుజాన వేసుకుని తిరుగుతున్న గొప్ప సంఘ సంస్కర్త కదా, the most secularistic person ever Andhra Pradesh has witnessed, ఆయన నేను ఎలా ఉండుంటారు అని చెప్పి మీ పేరు రాముల వారి పేరు తీసుకున్నా, మీ పేరే హనుమంతుల వారి పేరు తీసుకున్నా, మీ ప్రభుత్వమే గుర్తొచ్చింది నిన్న అందరికి.
కాదు, రథాలు కూడా ధ్వంసం అయిపోయింది Hundred percent.
గుర్తు రాలేదా చెప్పండి? గుర్తు రాలేదా నిన్న? నిన్న శ్రీరామనవమి జరిగిన తర్వాత మనకి వైకాపా గవర్నమెంట్ గుర్తు రాలేదా? అలాంటి టైంలో ఘనత చేసినట్టు పోస్టులు పెడతారు.
కాదు, గుర్తు రాకపోయినా వీళ్ళేదో ఘనత చేసినట్టు గుర్తు చేశారు కదా.
ఏమంటే నాకు అర్థం కాదు. తిరుపతి తిరుపతి దాంట్లో నెయ్యి కల్తీ అయిందని చెప్తే ప్రసాదంలో కూడా స్కామ్లు ఏంటండి జగన్మోహన్ రెడ్డి గారు? నాకు అర్థం కాదు. It is related to many belief system. God అన్న పరివచనం మీరు మారిస్తే మిగతా మిగతా రిలీజియన్లో ఉన్న ప్రసాదాలని ధ్వంసం చేసేయచ్చా, కల్తీ చేయొచ్చా? ఇదెక్కడ న్యాయం జగన్మోహన్ రెడ్డి గారు? నాకు అర్థం కాదు. ఇదే నా రాజశేఖర రెడ్డి గారు నేర్పించింది. ఎలాగైతేనే మనం పాపని వాడుకుని పక్కన పడేయాలి, అమ్మని వాడుకుని పక్కన పడేయాలి, పాపని గోడకేసి కొట్టారు ఆస్తి వివాదంలో అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు కూడా పేర్కొన్నారు మీ క్యారెక్టర్ గురించి పబ్లిక్ మీటింగ్లో. దాని గురించి ఒక్క ఎక్స్ప్లెనేషన్, ఒక్క అపోజిషన్ స్టేట్మెంట్ కూడా మీ దగ్గర నుంచి రాదు. అండ్ సొంత మీరు పార్టీ పెట్టిన వేళ విశేషం ఏంటో కానీ వివేకానంద రెడ్డి గారు హత్యకు గురైపోతారు. హత్యకు గురైన తర్వాత గుండెపోటు అని చెప్పి పక్కనున్న వాళ్ళందరూ చెప్తారు. అదే చెప్పాను నేను, ఏటూగా ఉన్న విజయసాయి రెడ్డి గారు కూడా వెల్లడిస్తారు. అదేంటో మీకు అనుకూలంగా పరిస్థితులన్నీ అలా క్లీన్గా వచ్చేస్తాయి. ఏంటి సార్ ఇది? ఇది ఒక పార్టీ. ఈ పార్టీ పునాదులు దేనిపైన పడిని? ఎవరు నెత్తురు చిందిస్తే పడిని? ఎంతమందిని బలిస్తే పడింది? ఆఖరికి చివరికి ఇప్పుడు ఏం బలి కావాలండి? హిందూ ధర్మం. మొదలు పెట్టండి సార్. ఇంకా
మొదలు పెట్టండి నిరంజన్ గారు అని ఉంటారు కదా, అట్లా అట్లా మొదలు పెట్టాలి ఇప్పుడు. ఇది ఆల్మోస్ట్ నిన్న వాళ్ళు పెట్టినటువంటి పోస్టర్లు పది నుంచి పదిహేను పోస్టర్లు ఉన్నాయండి.
అవసరమా అండి నిన్నే పెట్టడం? రామనవమి రోజు జగన్మోహన్ రెడ్డి గారు మీ పిఆర్ టీం ఏమైంది? ఈ రోజు మన పేరు ఎవరైనా ఉచ్చరిస్తే ఎంత బాధగా ఫీల్ అవుతారు, ఏ రకంగా తీసుకుంటారు? వచ్చే శ్రీరామనవమి ఐదేళ్ళ దాకా గుర్తుంచుకుంటారని కూడా తెలియకుండా నిన్నే రిలీజ్ చేయాలా? Very bad P R team.
ఒక్కొక్కటి చూద్దాం. వాళ్ళు చేసిన ఘనత చెప్పుకున్నారు. హిందూ ధర్మ పరిరక్షకుడు వైఎస్ జగన్, ఇదే టైటిల్, ఇదే క్యాప్షన్.
ఇక్కడ ఈయన ఫోటో ఓకే, ఈ హారతి ఏంటి? హిందూ ధర్మ పరిరక్షకుడు వైఎస్ జగన్ నమస్కారం.
రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య చంద్రబాబు హయాంలో ధూప దీప నైవేద్య పథకాన్ని పదహారు వందల ఆలయాలకు పరిమితం చేయగా, అనంతరం వైఎస్ జగన్ ప్రభుత్వం ఐదు వేల మూడు వందల ముప్పై ఎనిమిది ఆలయాల్లో అమలయ్యే చర్యలు తీసుకుంది.
ఏంటి ఆంధ్రప్రదేశ్లో ఇన్ని ఆలయాలు పెరిగినాయా మీ హయాంలో?
ఇన్ని ఆలయాలు పెరిగినాయా?
ధూపదీప నైవేద్యాలు పెట్టి పెంచారట.
వీళ్ళు ఇన్ని ఆలయాలు అమరావతిలో గ్రాండ్యూర్గా కడదాం టెంపుల్ అంటే చిన్న టెంపుల్ నిర్మించేసి వదిలేసిన మీరు ఇంత ధూపదీప నైవేద్య, ఎవరు ధూపదీప నైవేద్యాలు ఎవరింట్లో వెలిగించడానికి ఈ అగరొత్తులు, ఎవరింట్లో వెలిగించడానికి దీపాలు, ఈ నూనె ఖర్చు దేనికి వెళ్ళింది? ఇది తీయాలండి ముందు.
ఎగ్జాక్ట్లీ.
ఎవరింట్లో వాడడానికి ఈ నూనె ఖర్చు, ఎవరిని మాలిష్ చేయడానికి ఈ నూనె వాడారు అది చెప్పండి.
అంటే ఇదంతా ఇది ఇదంతా పేపర్, ఇది ఆన్ పేపరా?
ఆన్ పేపరా లేకపోతే దీని వెనకమాల ఇంకొక రియాలీ ఇంకేమన్నా చాలా I don't know, I'm not able to say. Jaganmohan Reddy గారు మాటలు కరువైపోతున్నాయి ఇంకా మీ విషయంలో నాకు ఏమో సార్.
నేను నెక్స్ట్ పోస్టర్ ఓపెన్ చేస్తా.
ఇది స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించినప్పుడు మన జగన్మోహన్ రెడ్డి గారు ఎలా ఉండేవారు, స్వామివారి దగ్గరికి జగన్మోహన్ రెడ్డి గారు భార్య సమేతంగా రావాలని మన ఆచారాలు చెప్పినా కూడా అదేం కుదరదు.
ఇప్పుడు ఎలా అయిపోయారు?
హిందూ ధర్మకర్త, ధర్మాన్ని ముందుకేసుకుని ముందుకు తీసుకెళ్తున్న సనాతన యోధుడు మన జగన్మోహన్ రెడ్డి గారు.
నిన్న నిన్న సీఎం రేవంత్ రెడ్డి ఇద్దరు సతీ దంపతులు
వెళ్తారండి, ఎవరన్నా అలాగే వెళ్తారండి. కానీ ఇక్కడ ఈయన పాపం ఇంకే ఓకే,
బ్రహ్మోత్సవాల్లో అతి ముఖ్యమైన గరుడ సేవకు భక్తులందరూ వచ్చి దర్శించుకోలేరని ఉద్దేశంతో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ప్రతి పౌర్ణమికి పున్నమి గరుడ సేవ నిర్వహించేలా ఏర్పాట్లు చేశారు.
ఒక అకేషన్ కావాలి కదండి వీళ్ళకి ఖచ్చితంగా. To make an enterprising government, enterprising expenditure, enterprising venture చేస్తే తప్ప ఖాతాలు ఓపెన్ అవ్వవు కదండి.
ఎగ్జాక్ట్.
ఇది ఒక ఖాతా ఓపెనింగ్ కింద మనం చూడాలి. జగన్మోహన్ రెడ్డి గారు దీంట్లో తప్పులుంటే మీరు సర్దిద్దచ్చు, because మీరంటే మాకు అత్యంత మర్యాద.
ఎస్. తర్వాత వంశపార్య పర్య అర్చకత్వ హక్కులను గుర్తిస్తూ ఎండోన్మెంట్ ప్రాపర్టీ రిజిస్టార్లో ఆయా అర్చకుల పేర్లు నమోదుకు నిర్ణయం తీసుకున్నదట వైఎస్ఆర్సీపీ ప్రభుత్వమే.
ఇది ఒక్కళ్ళని బయటకు వచ్చి చెప్పమనండి ఈ విషయాన్ని. అర్చకుల సంఘాల నుంచి ఎవరినైనా బయటకు వచ్చి ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారి టెన్యూర్లో మాకు ఇలాంటి నిర్ణయం జరిగిందని ఒక్కళ్ళని ఇలా ఇలా పెట్టేటప్పుడు పోస్టర్ పక్కన ప్రెసెంట్ రన్ అవుతున్న అర్చకుల వీడియో ఒకటి పెడితే ఓహో పొరపాటు పడ్డామే అని అనుకోవచ్చు.
వాళ్ళు హిందూ ధర్మ పరిరక్షణగా అర్చకులు చేసింది చెప్తున్నారు కదా, మరి పాస్టర్లకి ముల్లాలకు చేసింది కూడా చెప్పాలిగా.
అవి వస్తానులేండి, అవి వద్దాం రాజేష్ గారు. ముందు ఈ స్క్రీన్ ప్లే అవజేసేయండి పెట్టింది నిన్న.
రాష్ట్ర ప్రజల సంక్షేమాన్ని కాంక్షిస్తూ దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో తొలిసారిగా వైఎస్ జగన్మోహన్ హయాంలోనే విజయవాడలో రాజశ్యామల యాగాన్ని నిర్వహించారు. తొలిసారిగా
రాజశ్యామల యాగానికి మీరు ఒక విషయం అర్థం చేసుకోవాలి, భారతీ రెడ్డి గారు లేరు, మీరు రాలేదు. రాజశ్యామల యాగానికి రూల్స్ విరుద్ధంగా చేశారు. రెండోది, రాజశ్యామల యాగం ఎవరి కోసం చేశారు?
ఈయన ప్రభుత్వం మళ్ళీ రావాలని
పక్క రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వంలో ఉన్న అప్పటి ముఖ్యమంత్రులను చూసి ఇన్స్పైర్ అయిపోయి చేస్తే మనమైనా పైకి వెళ్తామేమో అనుకుని చేసిన యాగంలాగా ఉంది తప్ప రాష్ట్ర ప్రజల కోసం బాగుపడి చేసిన యాగంలాగేం లేదు. ఒకవేళ రాష్ట్ర ప్రజలకే అంత బాగా చూసుకుంటే ఏం బాగా చూసుకుండాల్సిన అవసరం లేదు జగన్మోహన్ రెడ్డి గారు. ఉన్న ప్రాజెక్టులు కంటిన్యూ చేస్తున్నా కూడా యాగాలతో పని ఉండేది కాదు. ఏ Hindu A being a very secular person, normal life lead చేస్తా ప్రాజెక్టులు కంటిన్యూ చేసుకుంటా విధ్వంసం అన్న మాట పక్కన పడేసి ఉంటే ఈ గత వచ్చి ఉండేది కాదు ప్రూవ్ చేసుకోవడానికి. ఈరోజు
రెండు వేల ఇరవై ఒకటి మే పద్నాలుగులో జీవో నెంబర్ యాభై రెండు జారీ చేయడం ద్వారా గతంలో ఐదు వేల వేతనాలు పొందే వారికి పదివేల చొప్పున పదివేల వేతనం పొందేవారికి పదిహేను వేల ఆరు వందల ఇరవై చొప్పున వేతనాలను పెంచుతూ ప్రభుత్వం మేబీ
ఇది ఎలక్షన్ ముందు జరిగిన నిర్వాహం అయి ఉంటుంది, ఎందుకంటే ఓట్లు పడాలి కదండి ఖచ్చితంగా. ఎలక్షన్ ముందు జరిగిన నిర్వాహం. నాకు ఒకటి అర్థం కాదు,
ఇచ్చారుగా రెండు వేల ఇరవై ఒకటి మే పద్నాలుగున.
జగన్మోహన్ రెడ్డి గారు, why is Bharathi Reddy గారు మిస్సింగ్ ఇన్ ఎవ్రీ పిక్చర్? ఆశీస్సుల్లో ఉండరు, లేకపోతే యాగాల్లో ఉండరు, గుళ్ళల్లో ఉండరు. మరి దాని బదులు ఎండోన్మెంట్ డిపార్ట్మెంట్ టేకప్ చేయమనాల్సింది ఈ విషయం. ఏంటండి విచిత్రంగా ఉంది. హిందూ ధర్మ పరిరక్షకుడు వైఎస్ జగన్, అన్నిటికీ ఇదేనా అండి సబ్ టైటిల్?
అన్నిటికీ అదే అదే క్యాంపెయిన్ టైటిల్ అదే,
ఓ ఇది మా స్ట్రాంగ్. నిన్న ఎందుకు చేశారు?
శ్రీరామనవమి కాబట్టి.
నిన్నేనా? ఎంత బ్యాడ్ మూవ్ ఇది. ఎనీవేస్,
తిరుమల శ్రీవారికి అత్యంత ప్రీతి పాత్రమైనటువంటి నవనీత సేవకు స్వచ్ఛమైన స్వచ్ఛమైన వెన్న సమకూర్చేందుకు
నమస్కారం నమస్కారం. ఇంక ఈ విషయంలో ఈ విషయంలో నమస్కారం. ఇంకా
వైఎస్ జగన్ ఆదేశాలతో టీటీడీ చైర్మన్ నవనీత సేవ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు. దేశీ ఆవు పాల నుంచి తీసిన వెన్నతో నవనీత సేవ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా కొనసాగించేందుకు తిరుమలలోని గోశాలను విస్తరించారు.
దేశీ ఆవు, ఓ అంత గోశాలనే విస్తరించుంటే ఈ కల్తీనే గొడవ మీకెందుకు వచ్చేది స్వామి? మీరు కూడా ఆలోచించండి కొంచెం.
ప్యూర్ నందిని నెయ్యిని ఆపేసి ఎక్కడెక్కడో బినామీ నెయ్యి కంపెనీలకు ఇచ్చి,
నాపేసి దాని తర్వాత అండ్ ఇంకొకటి చాలా బాధాకరమైన విషయం, ఆ రోజు ప్రెస్ మీట్లో జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాటని తడబడతా ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ని పెట్టిన ఘనకార్యుడు ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్క చిన్న పిల్లవాడు, బీదవాడు ప్రతి ఒక్కడు ఇంగ్లీష్ చదువుకోవాలి, ఈయనకే ఇంగ్లీష్ పలకడం రాదు. ఈ ఆదర్శమైన మూర్తికి హిందూ ధర్మంకి ఎలాగో ప్రతి ఒక్క అడుగులోనూ అలాగే మిగిలిపోయాడు పాపం, వెనకడుగు వేసుకుంటూ ఉండిపోయాడు.
ఇదంతా మత రాజకీయంలా కనిపించలేదండి.
చేద్దాం, చూద్దామండి.
విజయవాడలో చంద్రబాబు కూల్చేసిన ఆలయాన్ని అన్నింటినీ పునరుజ్జీవింది.
ఏదమ్మా జగన్ గారు ఏ ఆలయం కూల్చారు? చంద్రబాబు నాయుడు గారు ఏ ఆలయం కూల్చారు? ఆఖరికి నాకు తెలిసి రాష్ట్రం ఏ స్థితిలో ఉండుంటుందంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ మొహోటం లేకుండా చెప్తున్నాను, వైఎస్ఆర్సీపీ టెన్యూర్లో నవరత్నాలకు కట్టిన ఒక పిచ్చి కూడా ఒకటి ఉందండి అని చెప్పి నవరత్నాలు దాంట్లో వెళ్ళి పరిశీలి దానికి ఒక టైమింగ్స్ పెట్టాడు. అలాంటి గుళ్ళు కూడా ఉంటాయి కానీ ఏది కూల్చివేత గురవుతుంది అయినా ఇంకా ఆ గుళ్ళో దేవుడు ఉంటారండి, నవరత్నాల గుళ్ళో
వైఎస్ జగన్ రెండు వేల కాదు కాదు జనరల్గా రోడ్డు వైడింగ్లు ఏమన్నా విజయవాడలోని ఇంకో దగ్గర ఎక్కడ జరిగునా అది ఇంకో దగ్గర కట్టి రీప్లేస్మెంట్ ఉంటుంది.
రీప్లేస్మెంట్ చేస్తారు. అంత మరి వెళ్ళరండి, మోస్ట్ సెక్యులర్ వేగా డీల్ అవుతుంది. ఈయన ఎందుకో పాపం.
రెండు వేల ఇరవై ఒకటి జనవరి ఎనిమిదిన
సరే జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఒకటి అర్థం కావట్లే, ప్రతి బ్యానర్ రిలీజ్ చేశారు, ఒక పదో ముప్పయో బ్యానర్లు వేసుకుంటారు, నో ప్రాబ్లం. ప్రతిదానికి మీ ఫోటో ఎందుకు ఇలా పైన పెట్టారు, కింద పెట్టారు, మధ్యలో మీరు ఉంటారు,
అసలు యాక్చువల్గా జనరల్గా ఏ పార్టీ క్యాంపెయిన్ ఒక ప్యాంప్లెట్ రిలీజ్ చేస్తే ఇదో టైటిల్ ఉంటుంది, అన్ని ఒక దగ్గర పాయింట్ వైజ్గా వచ్చేస్తాయి.
ఆ అన్ని రాసేస్తారు. కానీ ప్రతిదానికి మీరు ఈ ఫోటో ఏంటి, మూడు నామాలు ఏంటి, పంగనామం పెట్టుకుని మీరు అదే కదా.
ఆయన రాష్ట్రానికి పంగనామం పెట్టించాడు కదా,
ఆయన మీరు ఒక విషయం ఆగాలి రాజేష్ గారు, ఇలా అంటే నేను ఊరుకోను. ఆయన పంగనామం నో, ఆయన ఏం చేశారు, ఆయనకు ఆయన పెట్టుకున్న తర్వాత మహారాష్ట్రానికి పెట్టారు.
ఆయన ఆయన పెట్టుకున్నాడు, అందరికి పెట్టాడు. సరే ఏదో ఒకటి మొత్తం మీద పెట్టాడా?
మొత్తం మొత్తం ఎంత ఏంటండి ఇప్పుడు ఎంత హింసకు గురవుతున్నాడు ఆయన పాపం చేసిన అవినీతికి. లీజర్గా చేసుకోవడానికి ఒక పదేళ్ళు ఇచ్చున్నా కూడా సవరణలు చేసుకునేవాళ్ళు, సవరణ లేకుండా ఐదేళ్ళు ఇచ్చి రాష్ట్రంలో దోచుకో వెళ్ళిపో దోచుకో వెళ్ళిపో అని క్విడ్ ప్రోకో టైం లాగా ఐదేళ్ళు తరివేశారు అయ్యా జగన్మోహన్ రెడ్డి వెనక్కి.
ప్రజలు తరిమారు కదా.
అదేనండి తరివేశారు జనాలు, తోలేస్తే మరి ఇప్పుడు మేము సవరణలకు లేకుండా పాపం.
టీటీడీ ఆధ్వర్యంలో శ్రీవారి ట్రస్ట్ ద్వారా ఎస్సీ ఎస్టీ బీసీ కాలనీలో నాలుగు వేల నూట పదకొండు కొత్త ఆలయాల నిర్మాణం మొదలుపెట్టి ఒక్క ఆలయానికి పది లక్షలు అందించింది వైఎస్ జగన్ హయాంలోనే. అందులో ఎనభై శాతం
అవును, మీ హయాంలోనే పోతే వెండి పోతే మిల్లులు కట్టుకుంటామో, మిద్దెలు కట్టుకుంటామో, మైన్లు కట్టుకుంటామో ఉన్న కొడాలి నాని ఉన్న సంస్కరణకరమైన వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ మీది. ఒక నిమిషం ఆగండి.
అసలు శ్రీవాణి ట్రస్ట్ గురించి ఎన్ని ఆరోపణలు,
శ్రీవాణి ట్రస్ట్ ఎన్ని ఆరోపణలు వస్తే biggest scam ever Srivani trust.
first రద్దు చేసింది Srivani trust.
ఈ శ్రీవాణి ట్రస్ట్ గురించి మళ్ళీ మీరు బహిర్గతంగా రాసుకుని పదకొండు స్థానాల్లో కూర్చో, పోనీ ఇరవై స్థానాలు వచ్చి రాశారంటే జనాలు వచ్చి వింటారు. పదకొండు స్థానాలకు ఎవరుంటారు? పదకొండు స్థానాలకు ఎవరుంటారు? ఇలాంటి చేసిన తప్పులన్నీ మళ్ళీ ఇక్కడ హైలైట్ చేసి పోస్టర్ పెట్టి ఇక్కడ నమస్తే ఫోటో, ఎవరుంటారు ఇవన్నీ?
అర్చక సంక్షేమ ట్రస్ట్ ద్వారా పలు సంక్షేమ కార్యక్రమాలను అమలు చేసి నలభై ఎనిమిది నలభై ఎనిమిది పాయింట్ మూడు మూడు కోట్ల మేర లబ్ధి చేకూర్చింది కూడా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వమే.
కెమెరా బాబు నేను కొంచెం పక్క తప్పుకున్నాను.
ఆ ఫోటో ఒకసారి
ఈ ఫోటో ఒకసారి చూడండి, చిరునవ్వు చిందిస్తున్న మన జగన్మోహన్ రెడ్డి గారు, ఆ మూడు నామాలు అసలు ఎంత ఏమో నాకైతే ఏం అర్థం కావట్లేదు, ఏం చెప్పాలో కూడా తెలియట్లేదు.
ఏం చెప్పాలో ఏం మాట్లాడాలో అర్థం రావట్లేదు.
అంటే చేసింది చెప్పుకుంటాం, చెయ్యంది పోనీ చేస్తామని చెప్తాము, కానీ చెయ్యంది చేసింది చేయలేంది ఊహించుకోలేంది ఊహ కూడా అందంది ycp టెన్యూర్లో ఇలాంటివి జరుగుతాయి అన్ని కూడా చేస్తామని చెప్పి రాస్తుంటే, అండ్ అది కూడా కాకుండా
ఇక్కడ ఇంక ఇంకో లాస్ట్కి ఇది అంటే ఇంకా చాలా ఉండాలండి, కానీ ఇది ఒకటి చదివి నేను ఆపుతాను.
ఓకే షూర్ షూర్ అండి, అలసిపోతున్నాం అండి ఇంక ఇంత ఇంత ఆరోపణలు.
ఇంకా ఇది చూడండి, హైలైట్ కామెడీ అనమాట ఇది. తిరుపతిలో గో మహాసమ్మేళనం జరిగిందట. గో ఆధారిత వ్యవసాయాన్ని ప్రోత్సహించడంలో భాగంగా తిరుపతిలోని మహాయుతి కళాక్షేత్రంలో గో మహాసమ్మేళనం నిర్వహించింది కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి హయాంలోని.
నేను మీరు చదివే మ్యాటర్ నాకు అంత ఇంట్రెస్టింగ్ అనిపించట్లా. ఒక్కొక్కసారి ఈయన ఫోటో స్టిల్స్ చాలా పతిత పావనుడిలాగా ఈయన ఫోటోలు తీస్తారు చూడండి, నాకు ఒక్కొక్కసారి నాకు భయం వేసి
అంటే మీకు వైఎస్ రాజశేఖర రెడ్డి వైఎస్ జగన్ హయాంలో జరిగింది చదివి చెప్తుంటే కూడా మీకు ఇంట్రెస్ట్ అనిపించట్లేదా?
లేదు లేదు అలా అనట్లేదు రాజేష్ గారు, మీరు ఒక్కొక్కసారి మీరు ఆగాలి కొంచెం. ఏంటంటే ఫోటో బాగా తీశారు, పొరపాటున నమ్మేసి నెక్స్ట్ టైం ఓటేస్తానేమో వదిలేండి, తీసేయండి, పొరపాటున ట్రాప్లో పడతాం మనం ఒకసారి, నిజమేనేమో ఏ మంచితనం అంతా అని. ఇప్పుడు
సో ఇదండి ఆయన చేసింది నిన్న ఘనకార్యం శ్రీ శ్రీరామనవమి సందర్భంగా.
రాజేష్ గారు నేను అడుగుతా మిమ్మల్ని, సెక్యులర్ పర్సన్ గానే మాట్లాడండి, ఏ రాజ్యం ఏలింది వైఎస్ఆర్సీపీ టెన్యూర్లో?
అరాచక రాజ్యం, విధ్వంస రాజ్యం
హిందువుల గుడికి సేఫ్టీ ఉందా?
అస్సలు లేదు.
జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని హిందూ అని ఖచ్చితంగా నమ్ముతారు, హిందూ ధర్మకర్తగా నమ్ముతారు, హిందూకి సారథి అని నమ్ముతారు, లేకపోతే సెక్యులర్ పర్సన్ అని అనుకుంటారు. రండి పవన్ కళ్యాణ్ గారి లాగా కాషాయం వేసుకోండి, ఏదో ఒక దీక్ష తీసుకోండి, చెప్పులు లేకుండా నడవండి.
కానీ వాళ్ళు ఇప్పుడు కాశీనాయన ఆశ్రమం గురించి ప్రశ్నిస్తున్నారు కదా, ప్రెస్ మీట్లు కూడా మనం మాట్లాడారు.
కాశీనాయన ఆశ్రమం గురించి రిపేర్ అయిపోయిందండి, అది old topic gone, Jagan change. ఇప్పుడు ఏంటంటే ఈ రక్త చరిత్ర పక్కన పెట్టి మీరు కాషాయ వస్త్రాలు ధరించండి, శాలువా కప్పుకోండి, జనాల ముందుకు రండి, సెక్యులర్ అని నమ్ముతారు.
అప్పుడు మీలాంటి వాళ్ళ ఓట్ల కోసం వచ్చారనంటే
ఆహా మేము ముందు నమ్ముతాం, మీరు రండి. అది చాలా కష్టం అండి అతను రావడానికి.
చాలా కష్టం జగన్మోహన్ రెడ్డి గారు అలా రావటానికి. మీరు రండి సార్, కాషాయం ధరించి సాధువులాగా అన్ని రిలీజన్స్ని నేను నమ్ముతాను, అన్నిటిని నేను ఉంటాను, I'm not discriminating any religion at all. మొన్న ఇఫ్తార్కి వెళ్ళినప్పుడు మీరు ఎలా బట్టలు ధరించారో, టోపీ పెట్టుకున్నట్టు, అలాగే మా హిందూ ధర్మాన్ని కాపాడాలి అని మీరు అనుకుంటే కనుక కాషాయ వస్త్రం ధరించి ఒక దీక్ష తీసుకుని నెల రోజుల పాటు జనాల చుట్టూ తిరగండి, చేసిన తప్పులన్నీ ప్రక్షాళన చేయండి, కొడాలి నాని గారు అన్న మాటలన్నీ తప్పు అని బహిరంగంగా సభలు పెట్టి చెప్పండి.
టోపీ పెట్టుకున్నాడు.
నా టెన్యూర్లో జరిగిన గుడి విధ్వంసాలన్నిటికీ రెస్పాన్సిబిలిటీ నేను తీసుకుంటాను, నా సొంత ఖర్చుతో నేను నిర్మిస్తాను, మళ్ళీ సారీ చెప్పండి. శ్రీరాముల వారి నిన్న జరిగిన శ్రీరామనవమి రోజు రాముల వారి విగ్రహానికి జరిగిన అన్యాయం గురించి జనాలకి సారీ చెప్పి నిర్మించండి. You come out as a saint to be called as a saint first. Don't do this dramas again Jaganmohan Reddy గారు. చాలా చీప్గా ఉంటుంది. Andhra Pradesh has lost so much మీ టెన్యూర్లో. ఇంత అంత అని కాదు, నష్టపోయింది చెప్పలేనంత. ఎన్ని రకాలుగా చెప్పాలండి. ఇప్పుడు కొత్తగా రిలీజియన్ మళ్ళీ తీసుకొచ్చి రిలీజియన్ కార్డ్ పెడితే do you think united Andhra Pradesh will divide? This is a very bad move.
వాళ్ళని ఇప్పుడు రాజకీయం, మత రాజకీయం చేస్తారు క్లియర్గా. అంటే పాస్టర్లు వేరు, హిందువులు వేరు, క్రిస్టియానిటీ వేరు, ముస్లిమ్స్ వేరు.
ఏమండి ఇది చేయటం అసలు ఇతను ఫస్ట్ ఆక్స్ఫర్డ్ డిక్షనరీ తీసినప్పుడే తీసుకెళ్లి ఇతని మొహం మీద కొట్టుండాల్సింది ప్రతి ఒక్కళ్ళు. ఏమైంది హిందూ గాడ్ గురించి నీకు కరెక్షన్ లేదా, లేకపోతే ఈ పర్టికులర్ ఇష్యూలో ఇలా జరిగిందని who is the person who has describe this kind of book అని తీసుకెళ్లి పెట్టాలి. అది చేయకపోవడం జనాలు తప్పు. అది కూర్చోబట్టే ఇంతకాలం సాగింది తనకి. చీఫ్ మినిస్టర్గా ఉన్నప్పుడు కొడాలి నాని అన్న మాటలకి ప్రతి ఒక్కళ్ళు హిందూ అవనండి, ముస్లిం అవనండి, క్రిస్టియన్ అవనండి, సర్వమతాలు ఒకటే, దేవుడు ఒకటే అనుకున్న నినాదంతో వెళ్ళి కొడాలి నానిని చెప్పే గుణపాఠం చెప్పునుంటే కనుక ఈ స్థితి వచ్చి ఉండేది కాదు. వీళ్ళకి ఇంత చులకనగా మళ్ళీ ఇలా పోస్టులు రిలీజ్ చేసి ఉండేవాళ్ళు కాదు. చులకనతనం ఇచ్చింది మనం కాదా, రాష్ట్ర ప్రజలు కాదా? భరిస్తా కూర్చుంటారా ప్రతి ఒక్కటి వాళ్ళు చేసేది?
కానీ వాళ్ళు భరిస్తా కూర్చోకుండా ఇంకేం చేస్తారు? అధికారంలో వాళ్ళు కేసులు పెట్టారు, ఎంత అణగదొక్కే ప్రయత్నం చేశారు.
ఏమండి ఏమండి ప్రాబ్లం ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు మూసుకుంటే ఇంకొక నాలుగేళ్లే కదా, చెవులు నోరు కళ్ళు అన్ని మూసుకు కూర్చుందాము, ఈ అగాయిత్యం నుంచి బయటపడదామని. అసలు నిన్ను తీసుకొచ్చి ప్రతి ఒక్కళ్ళు క్వశ్చన్ చేస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారు you would been set right very well. అది చేయాలి ఆ రాష్ట్రంలో. ఇప్పటికైనా ఎవరో ఒకళ్ళు ఇష్యూని సీరియస్ గా టేకప్ చేసి ఇతన్ని ఎండేసి ఎందుకు ఇలా చేసావు మిస్టేక్స్ అని చెప్పి people should question. Next time ఓట్లకు వచ్చినప్పుడు ఇలా నామాలు పెట్టుకొస్తే ఎవరు నమ్మకండి.
సో ఇది ఖచ్చితంగా నామాలు పెట్టుకున్నంత మాత్రాన హిందూ ధర్మ పరిరక్షకుడని చెప్పినంత మాత్రాన నమ్మే పరిస్థితి లేదంటున్నారు. సో మీరు కూడా నిజంగానే జగన్ హయాంలో, జగన్ ప్రభుత్వ హయాంలో, వైఎస్ఆర్సీపీ హయాంలో స్పష్టంగా హిందూ ధర్మ పరిరక్షణ జరిగిందా, ఏం జరిగింది? మీరు కూడా మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.